హాయ్ అండి, welcome back to our పేరులేని ఛానల్. ఈరోజు అయితే మనం బెండకాయ పొడి ఇగురు అయితే చూసేద్దాం. దానికి కావాల్సిన ఫ్రెష్గా బెండకాయలండి. ఇవైతే కొన్ని మా గార్డెన్లోవి, కొన్ని కొన్నవండి. మొత్తం అర కేజీ అయితే తీసుకున్నాము. దీన్ని శుభ్రంగా కడిగేసి పెట్టుకుని కట్ చేసి పెట్టుకోండి. ఎలా అంటే అటు ఫ్రైలా కాకుండా అటు పులుసులో కాకుండా మీడియం సైజులో అయితే కట్ చేసుకోండి. నేను చూపిస్తున్నాను చూసారా, ఆ విధంగా అయితే కట్ చేసుకోండి. దీనికి ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుందండి, పెద్ద సైజు ఉల్లిపాయ. అవి కూడా చిన్న చిన్న ముక్కలు ఏం కాకుండా మామూలుగా మాదిరిగా కట్ చేసి పెట్టేసుకోవచ్చు. పర్టికులర్గా ఈ సైజ్ అని ఏమీ లేదు. దానికి మిర్చి అయితే కావాలి. సో ఈ తర్వాత ఏం చేయాలంటే నెక్స్ట్ ప్రాసెస్, ఒక కడాయి పెట్టుకుని కట్ చేసిన అన్నీ పెట్టేసుకుని అందులో ఉప్పు మానేసి పసుపు కారం వేసి బాగా కలిపేసుకుని కాసేపు మగ్గనివ్వాలండి. మీరు కానీ ఉప్పు అయితే వేసారనుకోండి, బెండకాయలు ఇంకా అలా గట్టిగా ఉండిపోతాయన్నమాట, మీరు తినలేరు, కసకసమంటే. ఇలా తర్వాత ఉప్పు వేసుకోండి. ఇలా దగ్గరికి అయిపోయింది కదా, మనం చింతపండు గుజ్జు అయితే తీసుకోవాలండి. ఒక చిన్ని నిమ్మకాయ అంత గుజ్జు అయితే సరిపోద్ది దీనికి. పలుచగా కాకుండా కొంచెం చిక్కగా అయితే వేసుకోండి, వేసి వేయలేనట్టు వేసుకోండి. చూసారు పులుసు అయింది కదా, బాగా ఎగురుతుంది కదా కర్రీ. ఇప్పుడైతే పోపు అయితే రెడీ చేసేసుకుందాం. దానికి కావాల్సినవి తెలుసు కదా ఆల్రెడీ మీకు, కానీ ఒకసారి చెప్తాను. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, మినపప్పు ఇవి ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ కరివేపాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఈ విధంగా వచ్చాక మీరు బంద్ చేసేయండి గ్యాస్. పోపు అయితే రెడీ అయిపోయింది చూసారా, ఫ్లేవర్ అయితే వచ్చేస్తుంది మనకు బయటికి, చాలా స్పైసీగా ఉంది. మీరు ఏం చేస్తారంటే ఈ లోపు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఇంగువ లేనిదే కర్రీ పోపులు ఉండవండి. మీరు అయితే చక్కగా ఇంగువ అయితే యూస్ చేయడం అలవాటు చేసుకోండి, ఎందుకంటే డైజెషన్ చాలా చాలా మంచిదండి. కరివేపాకు అయితే ఇంకా వేసుకోలేంతే ఉంటుందండి ఆ కర్రీ, చాలా బాగుంటుంది. స్మెల్ ఏనండి మెయిన్ కర్రీస్కి అట్రాక్టివ్గా ఉంటుంది. చూడండి కరివేపాకు అయినా పోపు అయితే ఎంత అందంగా ఉందో కరివేపాకు వేయగానే. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు వరకు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీగా చేసుకోండి. చేసిన వాళ్ళైతే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.